కడపలోని రామాంజనేయపురం జర్నలిస్ట్ కాలనీ ప్రాంతంలో తమ స్థలంపై అక్రమ కబ్జా ప్రయత్నాలు జరుగుతున్నాయని బాధితుడు సురేష్ కుమార్ మీడియా సమావేశంలో వెల్లడించారు. వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ లో జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2019లో 10 సెంట్ల స్థలాన్ని ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కూడా చెల్లిస్తున్నామని తెలిపారు. ఇటీవల భూమి రేట్లు పెరగడంతో కొంతమంది ప్రభావశీలులు తమ స్థలాన్ని పోరంబోకు భూమిగా చూపిస్తూ తప్పుదారి పట్టించి కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. 2024లో ఎంఆర్ఓ ద్వారా మళ్లీ సర్వే చేయించి బౌండరీలు ఖరారు చేసుకుని ప్రహారీ గోడ కూడా నిర్మించుకున్నామన్నారు. అయితే ఉద్యోగరీత్యా నెల్లూరులో ఉండగా తమ స్థలాన్ని డ్రైనేజ్ పనుల పేరిట పెద్ద గుంతలు తవ్వి నాశనం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ కుమార్. నేను రామాంజనేయపురంలో జర్నలిస్ట్ కాలనీ రోడ్లో 2019 సంవత్సరంలో ఒక 10 సెంట్ల స్థలాన్ని నేను మా అమ్మగారు కలిసి కొన్నామండి. మేము కొనే ముందు ఆ స్థలము సరైన స్థలమా కాదా అని నిర్ధారించుకునేదానికి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను ఎంఆర్ఓ గారికిను మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్స్ పెట్టానండి. పెడితే ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా నేను కొన్న స్థలం ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన స్థలమా తీసుకెళ్ళాను. కలెక్టర్ గారేమో ఎంఆర్ఓ గారు తీసుకెళ్తే వాళ్ళు ఎంఆర్ఓ గారు తహసీల్దార్ సర్వేయర్ని పంపించేసి మొత్తం నా బౌండరీస్ అన్నీ వేసి నీట్గా ఇది మీ ల్యాండ్, మీ ప్రైవేట్ పట్టా ల్యాండ్ అని చెప్పేసి మార్కింగ్ పెట్టారండి. ఇటువైపు ఒకరేమో డ్రైనేజ్ వదులుతూ ఉన్నారు నా ల్యాండ్లోకి, మరొకరేమో ఇటువైపు నుంచి ఆక్రమించేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నేను నా ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో 2022 సంవత్సరంలో నా ల్యాండ్కి ఒక బౌండరీ వాళ్ళలాగా కట్టుకున్నానండి. కట్టుకొని ఒక షెడ్ వేసి పెట్టుకున్నాను. 2024 వరకు అది అట్లాగే ఉండిందండి, ఎప్పుడు ఏమి ఇబ్బంది అవ్వలేదు. కానీ 2024 సంవత్సరము సెప్టెంబర్లో ఉన్నట్టుండి వచ్చేసి ఏ రకమైన ముందస్తు సమాచారం ఇవ్వకుండా, ఏ రకమైన ప్రభుత్వ అధికారిక ఉత్తర్వులు మాకు సర్వ్ చేయకుండా నా కాంపౌండ్ వాళ్ళని తర్వాత నా స్థలాన్ని అంతా తవ్వేసి 2022కి ముందు ఇట్లా ఉండిందండి నా ల్యాండ్ మొత్తం విత్ అంటే ఎవరిది ల్యాండ్ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ ఇంట్లో పెట్టి ఉన్నాను. ఇట్లా ఉన్న ల్యాండ్ని 2024లో అన్యాయంగా ఇట్లా కొట్టేశారండి మొత్తం. ఈ రకంగా మొత్తం కొట్టేసేసి ఇది డ్రైనేజ్ కాలువ అని చెప్పేసి అన్నారనమాట. డ్రైనేజ్ కాలువ అంటే నేను అప్పుడు కూడా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారిని ప్రతి ఒక్కరికి నేను విన్నపాలు పెట్టుకున్నానండి. పెట్టుకుంటే కమిషనర్ గారేమో ఇది మాకు సంబంధం లేదు, మేము చేయలేదు అని చెప్పేసి నాకు రాతపూర్వకంగా ఇచ్చారు. ఆ తర్వాత ఎంఆర్ఓ గారు కూడా మాకు సంబంధం లేదు, మేము చేయలేదని చెప్పేసి రాతపూర్వకంగా ఇచ్చారండి. ఇరిగేషన్ వాళ్ళు ఇంతవరకు కూడా నాకు ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. నేను ఆల్మోస్ట్ ఒక సంవత్సరం వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఇక నేను హైకోర్టు వారిని ఆశ్రయించానండి. హైకోర్టు వారు ఆశ్రయించినప్పుడు హైకోర్టు వాళ్ళు కేసు నడిచి తర్వాత ఈ ల్యాండ్ ప్రైవేట్ పట్టా ల్యాండ్ అని హైకోర్టు వారు నిర్ధారించేసి నాకు ఇచ్చారండి.
దాని తర్వాత నేను దాంట్లో మళ్ళీ నా బౌండరీ వాళ్ళు కట్టుకుందామనే లోపల వీళ్ళు ఏం చేస్తున్నారంటే, బౌండరీ వాళ్ళు కట్టుకుందామనే ప్రయత్నం చేస్తూ ఉన్నంతలో అక్కడికి వచ్చేసి లోకల్గా మేము పొలిటికల్ లీడర్స్ మీ అని చెప్పేసి భయపెట్టేందుకు కొంతమంది వచ్చేసి నన్ను బెదిరించడానికి ట్రై చేశారండి. నేను వాళ్ళకు వివరించాను క్లియర్గా, ఇది నేను ఇట్లా ప్రాపర్గా ఉన్న ల్యాండే అండి, ఇది కోర్టు కూడా ఇచ్చిన ఉత్తర్వు ప్రకారంగా నేను చేస్తున్నానని చెప్పాను అన్నమాట. కానీ వాళ్ళందరితో ఆగకుండా నా అనుమతి లేకుండా నాకు తెలియకుండా సెప్టెంబర్ 30వ తారీఖు ఒక న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ ప్రచురించారండి, వంకను వదలలేదు ఆక్రమణదారులు అని నా ల్యాండ్కి సంబంధించిన 2 ఫోటోలు వేసేసి సెప్టెంబర్ 30వ తారీఖు నేను ఆక్రమించినట్టుగా, నేను ఆ వంకను కబ్జా చేసినట్టుగా ప్రచురించారండి. ఇది వచ్చిన తర్వాత కూడా నాకు 45 రోజుల వరకు నాకు ఎటువంటి సమాచారం ఎవరు ఇవ్వలేదండి. ఈ గ్రామ సచివాలయంలో నేను ట్యాప్ కనెక్షన్ ఎట్లా చేసుకోవాలి అని నేను నాన్నగా వెళ్ళినప్పుడు ఇది నీకు పేపర్లో పడింది, నీది ఒరిజినల్ ల్యాండ్ కాదని చెప్పేసి అని సచివాలయంలో సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారి అక్కడ మాట్లాడారండి. నాకు తెలియకుండా ఎందుకు ఇట్లా చేశారు అంటే వాళ్ళకు సమాచారం ఉండి వాళ్ళు వాళ్ళ అధికార పరంగా అన్ని చేస్తున్నారు కానీ మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదండి. నేను అప్పటికి కూడా నేను వివరించాను వాళ్ళకి, ఇది మా ల్యాండ్ అండి, ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈ రిపోర్ట్స్ ఉన్నాయి, ఆర్టీఐస్ ఉన్నాయి, 2019 నేను కొనకు అని. ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా పేపర్కి వచ్చింది కాబట్టి మేము యాక్షన్ తీసుకుంటున్నాము, మీది అక్రమం.
ఆ పేపర్ వాళ్ళని అడగలేదు.
ఈ పేపర్ వాళ్ళు అడగలేదు సార్, ఎందుకంటే ఇది మాకు తెలియదు సార్. ఇది 30వ తారీఖు పడింది అన్న విషయము అక్కడ సచివాలయం వాళ్ళకి తెలిసింది సార్.
అంటే వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు లేకుండా రాయరు కదా, వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఒకసారి అడగాల్సింది.
ఇదే ఆధారాల గురించి అసిస్టెంట్ కమిషనర్ గారు అడిగారు సార్. ఈ ఎవరైతే విలేజ్ సెక్రటరీ నాకు వచ్చి సర్వ్ చేస్తున్నారో అతను అడిగారు సార్, ఈ వీళ్ళది జెన్యున్ రికార్డ్స్ అని చూపిస్తున్నారు మరి, కానీ అవతల ఎవరున్నారు, వాళ్ళ అబ్జెక్షన్ ఏంటి, వాళ్ళు ఎందుకు మీకేం ఆధారాలు ఏం చూపించడం లేదని అడిగారు సార్. దానికి సమాధానం వాళ్ళు ఏం చెప్పారు మనకు తెలియదు సార్.
ఇంతకుముందు మీరు ఏదో హైకోర్టుకు వెళ్ళామని చెప్పారు.
అవును సార్,
వాళ్ళు మాదని నిర్ధారించారని చెప్పారు. మీరు దేనికోసం హైకోర్టుకు వెళ్ళారు మీరు?
అవును సార్. ఈ కొట్టేసిన తర్వాత సార్, ఇప్పుడు నా ల్యాండ్ కొట్టేశారు కదా సార్, చూపించాను కదా మీకు. ఇప్పుడు అంటే ఇదేం దాపెట్టి చేసింది ఏమి కాదు సార్. ఇట్లా ఉండింది సార్ నాది సైట్, ఇట్లా ఉండింది సార్.
అదే ఎప్పుడు ఏ నెలలో వెళ్ళారు? ఎప్పుడు
మేము వెళ్ళింది జనవరి ఫిబ్రవరిలో ఆ ప్రాంతంలో వెళ్ళినట్టున్నాం సార్.
ఈ ఇయర్లో ఫిబ్రవరిలో వెళ్ళారు.
అంటే 2024లో వెళ్తే మాకు హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది 30/5/2025లో మాకు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది సార్, ఫైనల్ జడ్జిమెంట్.